మరోసారి కుడితిలో కాలేసిన సమంత. రాజ్ నిడమోరుని మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత సేమ్ కుడితిలో పడిన ఎలకలాగా అయిపోయింది తన పరిస్థితి. రాజ్ నిడమోరుతో పరిచయం పెంచుకున్న తర్వాత, ఇద్దరు లివింగ్ రిలేషన్లో ఉన్న తర్వాత ఒక ప్రొడక్షన్ కంపెనీ పెట్టింది. వెబ్ సిరీస్లు, షార్ట్ ఫిలిమ్స్, ఫీచర్ ఫిలిమ్స్ ఇలా ఒక పెద్ద ఫ్యాక్టరీ లాగా క్రియేట్ చేసుకుంది. క్రియేట్ చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకుంది రాజ్ నిడమోరుని. ఆడు డివోర్స్డే, ఈవిడ డివోర్స్డే. వీళ్ళ సంగతి గతం విషయం పక్కన పెడితే ఇద్దరు సుఖంగా ఉండడానికి, కలిసి ఉండడానికే ప్రియారిటీ ఇచ్చుకున్నారు. తప్పు, ఇద్దరు కాదు, ఒక్కరే. రాజ్ నిడమోరు మాత్రమే ఇంతకాలం నేను నీతో కలిసి ఉన్నది ఎందుకు? నువ్వు ప్రొడక్షన్లు, సినిమాలు అనుకుంటూ నువ్వు హైదరాబాద్ వెళ్ళిపోతే నా దగ్గర ఎవరు ఉంటారు? ఇదే నన్ను నాకు ఇచ్చే గౌరవం, ఇదే నువ్వు నాకు ఇచ్చే లవ్వు లస్కు అంటూ పెంట చేశాడు. దీని కారణంగానే ప్రొడక్షన్ కంపెనీ పెండింగ్లో ఉంది. అనుకున్న సినిమాలు ఆగిపోయాయి. సమంత ప్రొడక్షన్ హౌస్ కంప్లీట్గా ఇప్పుడు ఆగిపోయింది. ఆగిపోయింది అనేకంటే బ్రేక్ తీసుకుంది అనుకోవాలి. బ్రేక్ పడింది తన భర్త వల్ల. ఇద్దరి అభిప్రాయాలు ఒకేలాగా ఉంటే ఆ సినిమా రూటే వేరు. సినిమాలకి సంబంధం లేని వ్యక్తిగా రాజ్ నిడమోరు ఉంటున్నాడు. నా వ్యక్తిగత సంపాదన, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, వేరే వాళ్ళ కాళ్ళ మీద నిలబడను, కావాలంటే వేరే మంచంలో సరే. ఇది సమంత వ్యక్తిత్వం. దీని కారణంగానే సినిమాలు ఆగిపోయాయి. మరి డబ్బు గట్రా ఎట్లా సమంతకి? రాజ్ నిడమోరు మీద ఆధారపడి ఉంది. గతంలో ఆరోగ్య సమస్యల వల్ల కొన్ని అప్పులు, కొన్ని చోట్ల రాజ్ నిడమోరు కోసం, రాజ్ నిడమోరుకి గిఫ్ట్లు ఇవ్వడం కోసం అప్పులు చేసి మరీ కార్లు, బంగ్లాలు ఇవన్నీ ఉంటాయి కదా ప్రేమించుకునేటప్పుడు పుచ్చుకు పుచ్చుకులు, వీటి కారణంగా కొన్ని అప్పులు అయ్యాయి. మరి సంపాదన ఉంటేనే కదా అప్పులు తీర్చుకోవడానికి. సంపాదన ఇల్లే, తెలుగు సినిమాలు లేవు, తమిళ సినిమాలు లేవు. ఒకవేళ ఎక్కడైనా అవకాశాలు వచ్చినా కూడా వెబ్ సిరీస్లు మాత్రమే. వెబ్ సిరీస్లో అయితే సెన్సార్ ఉండదు, ఇష్టం వచ్చినట్టుగా ఇంటిమేషన్ సీన్లు చేసుకోవచ్చు. కాబట్టి వాటికి ఒప్పుకొని కొన్ని సిరీస్లు చేసింది, డబ్బులు దాచుకుంది. మరి ఫీచర్ ఫిల్మ్స్ లేకపోతే డబ్బులు ఎలా వస్తాయి? లేవు, తెలుగులో అవకాశాలు లేవు. ఉన్నా కూడా డ్యాన్సులు చేయాల్సిన పరిస్థితి. డ్యాన్సులు చేయాలంటే తనకు ఉన్న ఆరోగ్య పరిస్థితుల వల్ల గంట సేపటి కంటే ఎక్కువసేపు నిలబడలేని పరిస్థితి. సినిమా అవకాశాలు తెలుగులో రావు, కన్ఫామ్గా రావు. నాగార్జున గారి ఫ్యామిలీకి సంబంధించిన పరిచయస్తులైన ఏ వ్యక్తులు సినిమా అవకాశాలు ఇవ్వరు. నాగచైతన్య ఫ్రెండ్స్ ఎవ్వరు సినిమాల్లో హీరోయిన్గా పెట్టుకోరు. తన సొంతంగా చేసుకోవాలి అనుకున్నది ఇదిగో ఇందాక నేను చెప్పినట్టుగా అయ్యింది. మొత్తానికి శుభం కాస్త అశుభం అయ్యింది సమంత గారి బ్యాడ్ టైం.